Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి చెన్నై మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి పద్నాలుగో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ చెన్నై మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అన్ని టమాటాలు చూసుకుంటే యా యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ రేటు పోతుంది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఎనిమిది వందల రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. ఈ చెన్నై మార్కెట్ స్టాక్ తక్కువ రావడం వల్ల ధరలు అయితే పెరిగినాయి ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుంది. అలాగే హైపర్ ఉంటుంది, హైపర్ క్లిక్ చేయండి.